Vishnu Manchu Mohan Babu గారి పెద్ద అబ్బాయిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి డి, ఈడో రకం ఆడో రకం వంటి చిత్రాలతో సూపర్ హిట్స్ అందుకున్నారు. ఇప్పుడు చాలా కాలం తర్వాత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అయిన కన్నప్పతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు విష్ణు. భారీ తారాగణంతో ఉన్న ఈ చిత్రానికి సంబంధించిన పాటలు, టీజర్ కూడా అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. మరి ఈ సినిమా ఎలా ఉండబోతుందనేది చూడాలి. అయితే విష్ణు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీకి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా విష్ణు షేర్ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. హే ఎవ్రీవన్, మా ఫ్యామిలీలోకి ఒక న్యూ మెంబర్ వచ్చారు. దానికి ఒక మంచి పేరు పెట్టడానికి నాకు ఈ ఓటింగ్ పోల్ ద్వారా హెల్ప్ చేయండి. అందరం కలిసి ఒక బెస్ట్ పేరు పెడదామంటూ అంబిక అండ్ మీనాక్షి అనే టూ నేమ్స్ని ఇచ్చారు విష్ణు. ఇంతకీ ఆ న్యూ మెంబర్ ఎవరో తెలుసా? ఆవు దూడ. విష్ణు అడిగిన వెంటనే అందరూ పోల్లో పాల్గొని అంబిక అనే పేరుని సెలెక్ట్ చేశారు. పేరు పెట్టడంలో నాకు హెల్ప్ చేసినందుకు thank you, Ambika అనే పేరు పెట్టామని మరో పోస్ట్తో క్లారిటీ ఇచ్చారు విష్ణు. ఆయన చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.